దేవుని బిడ్డలారా, ఈ దినము హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానిద్దాం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది. యేసు ప్రభు ప్రతి విధమైన శోధన గుండా ఆయన ప్రయాణము చేసినాడు. దేవుని బిడ్డలారా, ఈ దినము మానవునికి కలుగుతున్న ప్రతి విధమైన ఆలోచన, ప్రతి విధమైన శోధన, ప్రతి విధమైన బాధ, ప్రతి విధమైన నొప్పి ఏదైతే ఉన్నదో అదంతా కూడా వాటన్నిటి నుండి యేసు ప్రభు ప్రయాణం చేసినాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, మానవుడు ఈ దినము మరణించి ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు మానవుణ్ణి బ్రతికించడానికి, నిరంతరము ఉండడానికి, నిత్య జీవం ఇవ్వడానికి ఆయన మరణాన్ని కూడా జయించి తిరిగి లేచినాడు. మరణం ప్రయాణము కూడా ఆయన చేసి దాని నుండి బయటికి వచ్చినాడు. కాబట్టి ఎవరైతే శోధింపబడుతున్నారో అలా ఎలాంటి శోధనైనా, ఎలాంటి బాధైనా యేసు ప్రభు మనకంటే ముందే ఆయన శోధింపబడినాడని మర్చిపోకూడదు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డ ఎవరైతే శోధింపబడుతున్నారో తప్పకుండా యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసిన యెడల యేసు ప్రభు తప్పకుండా సహాయము చేస్తాడు, తప్పకుండా ఆ శోధన నుండి విడిపిస్తాడు. ఎందుకంటే ఆ శోధన గుండి యేసు ప్రభు ప్రయాణం చేసి దానిని జయించినాడు. చివరికి మరణమును కూడా ఆయన జయించినాడు. కాబట్టి మరణం నుండి కూడా ఆయన నమ్మిన వారిని లేపగల శక్తి కలిగిన దేవుడు అని మర్చిపోకూడదు. దేవుడు మనందరికీ మన శోధనలో సహాయం చేసి పైకి లేపునుగాక. ఆమేన్.